హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాము. ఇప్పుడైతే మేము కీసరగుట్టకైతే వెళ్తున్నాం అనమాట. ఒక ఫంక్షన్కి వచ్చి అక్కడ నుంచి దగ్గర ఉందంటే అక్కడ నుంచి అటు కీసరగుట్టకైతే వెళ్తున్నాం. ఇప్పుడైతే మనం కీసరగుట్టకు వెళ్దాం. బస్సులో నుంచి అందరం అయితే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడైతే మనం గుడికి వెళ్దాం. ఇప్పుడైతే మేము బస్ దిగి ఆటో ఎక్కాము. ఎందుకంటే బస్ అక్కడ వరకే స్టాప్, ఇంకొంచెం లోపలికి అయితే ఉంది. సో కొంచెం డిస్టెన్స్ ఉందని ఆటో అయితే తీసుకున్నాం అనమాట. సో ఇప్పుడైతే మనం ఆటోలో నుంచి గుడికైతే వెళ్దాం. ఓకే, అక్కడైతే ఎలా ఉందో మొత్తం చూసేద్దాం. Okay,
This is Keesaragutta. Shri లా రామలింగేశ్వర స్వామి దేవస్థానం. సో ఫ్రెండ్స్, ఇది మూడో గుడి, కీసరగుట్టలో మూడో గుడి. ఫస్ట్ శివాలయం తర్వాత ఇంకోటి కూడా శివాలయం. ఇది చూడండి, చెప్పినగా శ్రీ లక్ష్మీనరసింహ టెంపుల్ అని. అది చూడండి ఫ్రెండ్స్, ఇది చూడ్డానికి ఏదో పాత గుడిలా ఉంది.
కాశీ విశ్వేశ్వర స్వామి ఈ శివలింగాన్ని దర్శించుకుంటే కాశీ వెళ్ళినంత పుణ్యం. తస్మై బ్రాహ్మణ బ్రాహ్మణాయ శ్రీ.
మొక్కు. ప్రసాదం లడ్డు.
ఇది స్వయంభుగా వెలిసిన నాగదేవత పుట్ట. ఏ ఇది ఈడనా?
వద్దు, మీరు ఎక్కువ చెప్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి, చూడ్డానికి ఏదో ఎవ్వరు లేని ప్రదేశంకి వచ్చినట్టుంది. సో అక్కడ మొత్తం పొలాలు, అక్కడ చూడండి మొత్తం బండరాయి, అక్కడ చిన్న లేక్ లాగా ఉంది ఫ్రెండ్స్. సో అది అక్కడ వెళ్ళడానికి దారి మాకు తెలుస్తలేదు, అక్కడ వెళ్ళాలంటే భయం అవుతుంది, ఏడజారి కింద పడతామా అనేసి. సో అందుకనే వెళ్ళకుండా ఇక్కడే ఆగిపోయాం ఫ్రెండ్స్. చూడండి అక్కడ ఆంజనేయుని స్టాచ్యూ ఉంది. అక్కడ దారి లేదనేసి ఇవే చూడండి, దిగు అట్లే.
ఆ గుట్ట మించి కిందికి అయితే చాలా వరకు మెట్లు ఉన్నాయన్నమాట. ఆ మెట్లు ఎలా అంటే ఇంకా మేము అంత దూరం వెళ్ళాక అక్కడ డోర్ క్లోజ్ చేసి ఉన్నాయి. మళ్ళీ బ్యాక్ పోయి రివర్స్ తిరగాలంటే చాలా మెట్లు ఉన్నాయి. సో అందుకని మళ్ళీ బ్యాక్ వెళ్ళి రివర్స్ తిరిగి రావడం ఎందుకని ఇలా అయితే క్రాస్ చేస్తున్నాం అనమాట. సో డ్రెస్సులు అయితే ఏం కాదు, శారీస్ కదా, ఇబ్బందిగా ఉంటుంది కదా. అండ్ అందులో స్టీల్వి రాడ్స్ జారుతూ ఉంటాయి. సో ఎలాగో ఒకలా కష్టపడి అయితే దిగేసాం అనమాట ఇటు సైడ్. అండ్ దగ్గరకు వచ్చే వరకు మేమైతే క్లోజ్ ఉన్నాయని చూసుకోలేదు, పైనుంచి వస్తే అవుపియలేదు, దగ్గరకు వచ్చాక అవుపించాయి. అవుపించాక ఇంకా క్రాస్ అవుతున్నాం అనమాట. క్రాస్ అయ్యి ఇటు సైడ్ దిగిపోతున్నాము. గుడి అయితే చాలా ప్రశాంతంగా చాలా బాగుంది. ఇంకా నేను క్లారిటీగా తీయలేకపోయాను, ఎందుకంటే ఇంకా గుడిలోకి అయితే అవైలబుల్గా లేదు ఫోను. ఇంకా అలా అలా పైన అయితే తీసాను అనమాట. చాలా బాగుంది గుడి అయితే, అందరు విజిట్ చేయొచ్చు, చాలా బాగుంది. అండ్ కొంచెం అంటే దగ్గర ఉన్న వాళ్ళకి దగ్గర, మాకైతే కొంచెం దూరం అయింది అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది గుడి అయితే, చాలా ప్రశాంతంగా మంచిగా ఉంది గుడి అయితే. సో మీ అందరికీ ఎలా అనిపించిందో చెప్పండి. సో ఈ వీడియో నచ్చితే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my channel. Okay friends, bye. ఈ కీసరగుట్ట ఎలా ఉందో కామెంట్ చేయండి. Okay, bye.